మంత్రితో మీటింగ్ పెట్టిన ఉద్యోగ సంఘాలు యాభై ఏడు సమస్యలు పరిష్కరించండి, భట్టీకి ఉద్యోగ ఉద్యోగుల ఐకాస వినతి. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు దీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న యాభై ఏడు సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగుల ఐకాస నేతలు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను విన్నవించారు. మంత్రివర్గ ఉపసంఘం సమావేశం నిర్వహించి పరిష్కరించాలని ఐకాస చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఏలూరు శ్రీనివాసరావు తదితరులు అయితే వినతిపత్రం అందజేశారు. సానుకూలంగా స్పందించిన ఉప ముఖ్యమంత్రి ఈ నెల పన్నెండున మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉద్యోగుల ఐకాస ప్రజలతో చర్చిస్తామని, అదే రోజు మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో నిర్వహిస్తామని హామీ ఇచ్చినట్లు ఐకాస నేతలు చెప్పారు. భట్టిని కలిసిన వారిలో ఐకాస కో చైర్మన్ వంగ రవీందర్ రెడ్డి, టిఎన్ టిఎన్జిఓ ప్రధాన కార్యదర్శి ముజీబ్, టీజీఓ ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ, ఇతర నేతలు కూడా అయితే ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా ఉద్యోగులు అయితే ప్రభుత్వంతో మనకి ఆర్థిక మంత్రి గారితో మీటింగ్ పెట్టడం అయితే జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారు. యాభై ఏడు సమస్యలకు సంబంధించి చర్చిద్దామని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.